మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
విశ్వక్సేన్ హీరోగా Jaathi Ratnalu దర్శకుడు Anudeep KV తెరకెక్కిస్తున్న ఫంకీ సినిమా టీజర్ విడుదల తేదీ ఖరారైంది. అక్టోబర్ 10న ఈ ఫన్ family entertainer టీజర్ విడుదల కానుంది. అనుదీప్ మార్క్ కామెడీ, విశ్వక్సేన్ నటన కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. సినిమా అంటే వినోదానికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి అని నమ్మే అతి తక్కువ మంది దర్శకులలో Anudeep KV ఒకడు. పిట్టగోడ అనే సినిమాతో తెలుగు ఫిలింఇండస్ట్రీకి దర్శకుడుగా ఎంట్రీ ఇచ్చాడు అనుదీప్. బాక్సాఫీస్ వద్ద ఆ సినిమా ఊహించిన సక్సెస్ సాధించలేకపోయింది. నవీన్ పోలిశెట్టి, ప్రియదర్శి, రాహుల్ రామకృష్ణ కలిసి నటించిన Jaathi Ratnalu సినిమా బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన సక్సెస్ సాధించింది. ఆ సినిమా ఎంతగా పాపులర్ అయిందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అదే స్థాయిలో అనుదీప్ కూడా పాపులర్ అయిపోయాడు. ఇప్పటికీ అనుదీప్ వీడియోస్కి స్పెషల్ క్రేజ్ ఉంటుంది. చాలామంది స్ట్రెస్ బస్టర్స్గా అనుదీప్ వీడియోస్ని కూడా చూస్తుంటారు అనడంలో అతిశయోక్తి లేదు. విశ్వక్సేన్ హీరోగా అనుదీప్ ఫంకీ అనే సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. విశ్వక్సేన్తో అనుదీప్ సినిమా అనౌన్స్ చేసినప్పుడే చాలామందికి క్యూరియాసిటీ ఏర్పడింది. శివ కార్తికేయన్ హీరోగా చేసిన ప్రిన్స్ సినిమా ఊహించిన స్థాయి సక్సెస్ అందుకోలేకపోయింది. ఇప్పుడు మరోసారి ఫంకీ సినిమాతో ప్రేక్షకులను అలరించే ప్రయత్నం చేస్తున్నాడు అనుదీప్. ఈ సినిమాకి సంబంధించిన టీజర్ అప్డేట్ కొద్దిసేపటి క్రితమే అధికారికంగా ప్రకటించారు. అక్టోబర్ 10న ఈ సినిమాకి సంబంధించిన టీజర్ విడుదల కానుంది. ఈ అప్డేట్ పోస్టర్ చాలా ఆసక్తికరంగా ఉంది. 1084 5 నుండి 7 2025 ఫంకీ సినిమాలో విశ్వక్సేన్ క్యారెక్టర్ డైరెక్టర్ అని అప్పట్లో వార్తలు వచ్చాయి. ఇప్పుడు రిలీజైన పోస్టర్ చూస్తుంటే ఆ వార్తలకు బలం చేకూరుతుంది. ఎందుకంటే ముందు క్లాప్ బోర్డును చూపించారు. ఆ వెనుక బ్లర్లో విశ్వక్సేన్ ఉన్నాడు. ఒకవైపు అనుదీప్ సినిమాలు చేస్తూనే మరోవైపు కొన్ని సినిమాల్లో నటుడుగా కూడా దర్శనమిస్తున్నాడు. అనుదీప్ కామెడీ టైమింగ్కు చాలామంది అభిమానులు ఉన్నారు. వాళ్ళంతా కూడా ఫంకీ టీజర్ అనుదీప్ ఎలా డిజైన్ చేశాడు అని క్యూరియాసిటీతో ఉన్నారు. అనుదీప్ రచనలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఒక నిజాన్ని కూడా చాలా కామెడీగా చెబుతాడు. అనుదీప్ మాట్లాడితే కొన్ని సందర్భాల్లో కామెడీగా ఉంటుంది. కానీ అనుదీప్కు కొన్ని విషయాల్లో ఉన్న అవగాహన చూస్తే చాలామందికి ఆశ్చర్యం కలుగుతుంది. సుమా హోస్టుగా చేసిన క్యాష్ షోతో మంచి పాపులారిటీ అనుదీప్కు వచ్చింది. ఇప్పటికీ కూడా కొంతమంది క్యాష్ అనుదీప్ అని పిలుస్తూ ఉంటారు. అలానే కొన్ని సినిమాలను ప్రమోట్ చేసే విధానం కూడా ఫన్నీగా అనిపిస్తుంది. కెమెరా ముందుకు బాలకృష్ణ కూతురు తేజస్విని డెబ్యూ అయిపోయినట్లేనా? Anudeep KV mark comedy, Vishwak Sen energy కలగలిసి ఫంకీ సినిమా ప్రేక్షకులకు సరికొత్త వినోదాన్ని అందిస్తుందని చిత్ర యూనిట్ నమ్మకంగా ఉంది. టీజర్ కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.